పూర్వంలో మహిష్మతి అనే నగరంలో నందన అనే దుర్మార్గ రాజు జీవించేవాడు. అతను ధర్మానికి విరుద్ధంగా జీవిస్తూ ప్రజలపై అనేక అక్రమాలు చేయసాగాడు. అతని పాపకర్మల కారణంగా అతని రాజ్యం ఎల్లప్పుడూ క్షోభలో ఉండేది. ఒకరోజు ఆ రాజు తన కోటలో నిద్రిస్తూ భయంకరమైన కలను చూశాడు. అందులో పాపరాక్షసులు అతనిని వెంటాడుతూ, నీ పాపాలు నీకు శాంతి ఇవ్వవు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని అతనిని భయపెట్టారు. భయంతో మేల్కొన్న నందన రాజు తన సమస్యకు పరిష్కార మార్గం కోసం తన రాజ్యంలో ప్రసిద్ధ ముని పుణ్యాత్ముడిని కలుసుకున్నాడు. ముని రాజుతో ఇలా అన్నాడు, రాజా, నీ పాపాల కారణంగా నీకు నరకం తప్పదు. కాని నీ పాపాలను తీర్చడానికి ఒక మార్గం ఉంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తూ శ్రీమహావిష్ణువును పూజించు. ఈ ఉపవాసం చేయడం ద్వారా నీ పాపాలు నశిస్తాయి మరియు నీకు మోక్షం లభిస్తుంది. నందన రాజు ముని చెప్పిన మాటలు పాటిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేశాడు. భక్తిపూర్వకంగా శ్రీమహావిష్ణువు పూజ చేసి దానం, సేవలు చేశాడు. రాజు యొక్క నిజమైన భక్తితో విష్ణు ప్రసన్నుడై అతని పాపాలను క్షమించాడు. ఈ ఉపవాసం మహాత్మ్యం వల్ల నందన రాజు తన పూర్వ పాపాల నుండి విముక్తి పొంది జీవితం ధర్మపరంగా గడిపాడు. వైకుంఠ ఏకాదశి రోజున చేసేది భగవంతుని మహిమను గ్రహించి సకల పాపాల నుండి విముక్తి పొందటమే కాదు, పునర్జన్మలో కూడా శ్రేయస్సు పొందడమే. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే పాపాలు నశించి పుణ్యఫలాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున వైకుంఠ ద్వారం ద్వారా శ్రీమహావిష్ణువు ఆలయానికి ప్రవేశించడం ద్వారా ఆత్మకు శాంతి మరియు మోక్షం లభిస్తుంది. విష్ణు సహస్రనామం, గీతా పారాయణం వంటి కార్యాలు భగవంతుని కృపను పొందడానికి అనుకూలంగా ఉంటాయి.